పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరమును బట్టి మనము జీవనమును కొనసాగిస్తూ ఉన్నాం. దేవుడు మంచివారై ఉన్నారు. ఈ దినం యేసు మాటతో ఆరంభం అనే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరి వీక్షిస్తున్న మీకు అందరికీ మరి మేలు కలుగు కలగాలని, శుభము కలగాలని, మీరు దీవించబడాలని మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. ఆయన మాటలు విని ఆయన మాటలు విని తక్కువ చేయబడినటువంటి వారు లేదా చెడిపోయినటువంటి వారు ఎవ్వరూ లేరు. కానీ మరి ఆయన మాటలు విని ఆశీర్వదించబడిన వారు కోకొల్లలుగా ఉన్నారు. కోకొల్లలుగా కోట్లాది సంఖ్యలో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం దేవుని మాటని యొద్దకు రావటం చాలా అద్భుతమైన విషయం. ఉదయకాలం కాకపోతే ఇంకో సమయాన నీవు వింటామని విశ్వసిస్తూ ఉన్నాం. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ చూస్తున్న బిడ్డలై ఉన్నారు. కొందరు ఫోన్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న బిడ్డలై ఉన్నారు. మరి ఈ దినం కూడా దేవుని మాటను మనము ధ్యానం చేద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు తన ప్రియుడు అపోస్తలుడు పౌలు గారి చేత రాయించి ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మానవుని హృదయం ఎప్పుడూ ఏదో ఒక ఆ మరి సహవాసాన్ని ఆశిస్తూ ఉంటుంది, సహవాసాన్ని ఆశిస్తూ ఉంటుంది. చూడండి, చిన్న బిడ్డలు, ఇక్కడ ఒక చిన్న బిడ్డ ఉన్నాడు అనుకోండి, అల్లంతలో ఒక చిన్న బిడ్డ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి పరిచయం లేకపోయినా, వారు ఎవరో తెలియకపోయినా ఈ చిన్న బిడ్డ చిన్నగా దోగాడుకుంటూ వెళ్ళి అతని దగ్గర కూర్చుంటాడు. అతనితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. అతను ఇతను కలిసి ఆడుకోవటానికి ప్రయత్నం చేస్తారు. చూడండి, మానవుని యొక్క హృదయం చిన్నతనం నుండి సహవాసాన్ని కోరుకుంటుంది. మనిషి సంఘజీవి. మనిషి సహవాసాన్ని కోరుకునే తత్వాన్ని దేవుడే పెట్టారు. అయితే అద్భుతమైన విషయం ఏంటంటే, ఎవరు సహవాసం చేయాలనో ఎరగక, ఎవరితో సన్నిహితంగా ఉండాలనో తెలియక మానవుడు పతనమైపోయి పోతూ ఉన్నాడు. రోజు రోజుకి రోజు రోజుకి పతనమైపోతున్నాడు. అనేకుల జీవితాల్లో చీకటి, శాపం మరి ఏలుబడి చేయటానికి గల కారణం ఏంటంటే వారి సహవాస దోషమును బట్టి. మరి దేవుని వాక్యం అయితే ఇలా సెలవిస్తా ఉన్నది, యేసుక్రీస్తు సహవాసమునకు మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు.
యేసుక్రీస్తుతో సహవాసం చేయటం అనేది, అదే ఆయన మాటలు వినటం అనేది, ఆయన గ్రంథమును చదువుకొనుట అనేది, ఆయనకు ప్రార్థన చేయుట అనేది, ఆయనతో రోజు సమయాన్ని గడపటం అనేది సహవాసం క్రిందికి వస్తుంది కదా. ఈ సహవాసము మన జీవితాన్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నది కదా. ఎంత మంచి నిర్ణయం. మరి గొప్ప దేవునితో సహవాసమును కలిగి ఉన్నావా? ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? ఈరోజు దేవుని మాటలు చదువుకున్నావా? ఈరోజు దేవునితో కలిసి కొంత సమయం మరి గడపాలని ఆశిస్తా ఉన్నావా? నిన్ను ప్రోత్సహిస్తున్నాను. దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇట్టి సహవాసాన్ని కోల్పోవద్దు. ఇట్టి గొప్ప స్నేహితుణ్ణి మరి విడిచిపెట్టొద్దు. దేవుడు నిన్ను దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు. మీరు మాకు అనుగ్రహించిన గొప్ప శ్రేష్ఠ సమయం బట్టి వందనాలు. మీ మాటలు మాలో హృదయ హృదయంలో ముద్రించండి, భద్రపరచండి. మా జీవితకాలం అంతయు మీతో ఉన్న సహవాసమును మేము భద్రపరుచుకున్నట్లుగా, కొనసాగించినట్లుగా సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికి తోడు నడిపించును గాక. ఆమేన్. God bless you.